ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు మనకు అనుగ్రహించిన మరి ఒక దినమున సియోనులో నుండి వాక్కు, Word from Zion, ఆయన పరిశుద్ధ వాక్కును మనం ధ్యానించుకునే సమయం. ముందుగా నేటి దిన వాగ్దానాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు ఒక నూతన క్రియ చేస్తున్నాడంట. సంతోషమేనా? ఎప్పుడైనా మనకు చాలా సంతోషమైన విషయం కదా ఏదైనా కొత్తది వస్తుందంటే. ప్రభు అంటున్నాడు, నేను ఒక క్రొత్త విషయాన్ని చేస్తున్నా, మీరు దాన్ని ఆలోచించరా? ఏంటి ప్రభువా ఆ క్రొత్త విషయం అంటే, అరణ్యంలో త్రోవ కలుగు చేస్తున్నాను అని చెప్తున్నాడు. అరణ్యంలో త్రోవ కలుగు చేయడం ఏంటి? దేనికోసం? ఎవరి కోసం? వినండి, దీన్ని నేను మీకు వివరించే ముందు ఒక సంఘటన మీకు చెప్తా. గమనించండి, ప్రతిరోజు వీలైనంత వరకు ఒక కథ రూపకంగా యేసు ప్రభు వారి గురించి చెప్పబడింది. ఆయన ఉపమానము లేక ఏమీయూ చెప్పలేదని. అలాగా ప్రతిరోజు ఒక కథ రూపంలో మీకు దేవుని వాక్యాన్ని అర్థం చేయించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే, ఆ కథను తర్వాత ఆ అధ్యాయాన్ని లేదా ఆ సారాంశం అంతటి మీరు చదివితే ఆ కథ ద్వారా చాలా విషయాలు మీరు సులువుగా అర్థం చేసుకోగలరు, మీ ఆత్మీయ జీవితానికి అప్లై చేసుకోగలరు. కాబట్టి అట్టి రీతిగా దేవుడిచ్చిన కృపను బట్టి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు కూడా ఒక విలువైన పాఠాన్ని, ఒక ఆదరించే వాక్యాన్ని మనం అర్థం చేసుకోబోతున్నాం. ఎలాగా? ఈ కథ వినండి, ఈ సంఘటన మీకు జ్ఞాపకం చేస్తా. ఒక అరణ్య ప్రాంతంలో ఒక కుటుంబము నివసిస్తూ ఉండేవారు. తల్లి, తండ్రి, వారిద్దరికి చిన్న బిడ్డలు, ఒక బాబు, ఒక పాప. అయితే వారు ఆ ఇంటి నుంచి, ఆ అడవి, ఆ అరణ్యంలో నుంచి పట్టణానికి వెళ్ళాలన్నా, ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా అక్కడ ఒక పెద్ద వాగు ఉండేది. దానిపైన ఒక చెక్కతో కట్టిన వంతెన, బ్రిడ్జ్ ఉండేది. ఆ బ్రిడ్జ్ పైనే వెళ్ళాలి. అది చాలా పాతది. అయితే ఆ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్తుండేవారు. ప్రతిరోజు వాళ్ళ నాన్న చెప్తుండేవాడు, బాబు ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త అన్నాడు. అయితే ఈ పిల్లవాడు ఏం చేశాడంటే, తుంటరోడు పిల్లవాడు, చాలా మంది పిల్లల్లాగే తుంటరి వాడు ఆ బ్రిడ్జ్ పైన మామూలుగా వెళ్ళరా అంటే వాడు ఆడుకుంటూ ఇది ఎంత బరువు మోస్తుందో చూద్దామని ప్రయత్నిస్తా ఉన్నాడు. ఆడుతున్నాడు, ఎగురుతున్నాడు. దెబ్బకు ఆ చెక్కలన్నీ ఊడిపోయాయి. వంతెన మొత్తము కొలాప్స్ అయిపోయింది, కూలిపోయింది. నాన్న దూరం నుంచి వచ్చి ఎలాగో వాడిని ఆదుకున్నాడు. కానీ తర్వాత చాలా తిట్టేశాడు. ఒరే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు చెప్తూనే ఉన్నా కదా జాగ్రత్త అని చెప్పి తిట్టేసరికి బాగా ఏడ్చాడు. అలిగి వెళ్ళిపోయాడు అడవిలో ఎక్కడికో. ఆ రోజు మా నాన్న ఎప్పుడు ఇంతే, నేను అయినా చేసింది తప్పే, ఇంకా ఎట్లా చూపించుకుంటా ఆయన దగ్గర మొహం, ఇన్ని మాట్లాడేస్తాడేంటి నాన్న అనుకుని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ అలా అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ రాత్రి అక్కడే ఉన్నాడు. ఆ రాత్రి తను చూసినప్పుడు అక్కడ ఒక కోతి తన పిల్లను చూస్తూ ఉంది. ఆ కోతి పిల్ల చేసిన పని ఏంటంటే, అక్కడ ఒక కొమ్మ మీద ఉన్న పండ్లను అందుకోవడానికి సొంత ప్రయత్నం చేసి ఆ చిన్న పలుచగా ఉన్న ఆ కొమ్మ మీద ఎగిరింది. అది కాస్త విరిగేసరికి ఈ కోతి కింద పడబోయింది. తల్లి ఎలాగోలాగో వచ్చి పట్టుకొని కోతిని బాగా కొట్టింది లేదా తిట్టింది. ఈ పిల్లోడు చూసి అనుకుంటున్నాడు, ఒరే కోతి పిల్లైనా అంతే, నేనైనా అంతే, తల్లులు తండ్రులు ఎప్పుడు కొడుతూనే ఉంటారు అనుకున్నాడు. అయితే విచిత్రమైన విషయం ఏంటండి, మరుసటి రోజు ఆ బాబు చూసినప్పుడు ఆ కోతి తన కోతి పిల్లని దగ్గరకు తీసుకొని హత్తుకొని దానికి పండ్లు పెడుతుంది. ఈ కోతి పిల్ల కూడా నిన్ననే కదా నువ్వు నన్ను తిట్టావు, నిన్ననే కదా అరిచావు అనేమనుకోవట్లేదు, అన్నీ మర్చిపోయింది. అసలు ఏం జరగనట్లుగా వచ్చి మళ్ళా తల్లి ప్రేమను పొందుతుంది. అది చూసిన బాబుకి మరుసటి రోజు ఒక ఆశ్చర్యం అనిపించింది. అరే నేను కూడా ఏంటి ఇంకా అదే పట్టుకొని ఉన్నా, కోతి పిల్లని చూడు, తిట్టినవన్నీ మర్చిపోయి మరలా తల్లి దగ్గరికి వెళ్ళింది అని చెప్పి వీడు కూడా ఒక రియలైజేషన్తో గబగబా ఇంటి వైపు పరిగెత్తుతూ వెళ్తున్నాడు నాన్న దగ్గరికి. ఆశ్చర్యం ఏంటంటే వాడు ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏ వంతెనైతే కూలిపోయిందో దాన్ని నాన్నగారు మరుసటి ముందు రోజు నుంచి ప్రయాసపడి మరలా కొత్త వంతెనను ఒక్కడే ప్రయాసపడి మొత్తాన్ని కట్టేశాడు. ఆశ్చర్యపోయాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ ఇంకా కోపంగా ఉన్నాడేమో అని చూస్తున్నాడు. కానీ వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకొని, ఏంట్రా ఎక్కడ పోయావు రాత్రి అంతా అని చాలా క్యాజువల్గా మాట్లాడి, వెళ్ళి రెడీగా పో, స్కూల్కి టైం అవుతుంది అని చెప్పేశాడండి. ఎంత ఆశ్చర్యం కదా. ఇప్పుడు వినండి, ఇక్కడ మనం నేర్చుకోగలిగిన ఒక పాఠం ఏంటంటే, వాడు మా నాన్న నన్ను తిట్టాడు, ఇన్ని జరిగాయి అని అలాగే కూర్చొని ఉంటే తిరిగి మరలా తండ్రి ప్రేమను పొందుకునేవాడు కాదు. అంతేకాదు, ఏర్పరచబడిన కొత్త త్రోవను చూసేవాడే కాదు. ఇక్కడ ప్రభువారు కూడా అదే చెప్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలకు ఏం చెప్తున్నారంటే, అవును మీరు పాపం చేశారు, అందుకే మిమ్మల్ని బబులోనికి పంపించాను, అక్కడ మిమ్మల్ని శిక్షించాను, అయిపోయింది, అయిపోయింది, ఏదో అయిపోయింది. ఇంకా అస్తమానం దాన్నే జ్ఞాపకం చేసుకుంటారేంది? అస్తమానం జరిగిపోయిన దాన్నే జ్ఞాపకం చేసుకుంటారేంది? కొత్త విషయం చేస్తున్నా, మీరు మరలా ఎలాగా అని భయపడుతున్నారు కదా. అరణ్యంలో ఒక త్రోవను మీకోసం కలుగజేస్తున్నా. ఇప్పుడు మరలా ఎలా వెళ్ళాలి, ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నావా? నీకోసం క్రొత్త త్రోవను కలుగజేస్తున్నాడు దేవుడు. ఈరోజు ఇస్తున్న శ్రేష్టమైన వాగ్దానం ఏంటి తెలుసా? అవును, నువ్వు చేసిన పాపం వల్లనో, నువ్వు చేసిన దాని వల్ల, మిస్టేక్ వల్లనో, తప్పుడు నిర్ణయం వల్లనో ఎంతో కోల్పోయావు, శిక్షింపబడ్డావేమో, ఎంతో గాయపడ్డావేమో. అయితే ఎన్ని రోజులని మునుపటి సంగతులనే తలుచుకుంటుంటావు? ఈ పై వచనాల్లో ప్రభు చెప్తున్నాడు, మునుపటి సంగతులను ఇక తలంచకండి, నిన్నటి వరకు జరిగిన విషయాల్ని ఇక తలంచకండి. ఈ రోజున ఆయన నీ జీవితంలో కొత్త త్రోవను చేస్తున్నాడు, క్రొత్త మార్గమును చేస్తున్నాడు. నీ ముందు ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఇదంతా అరణ్యంలాగా ఉంది, నా ముందు కఠిన పరిస్థితులు ఉన్నాయి అనుకుంటున్నావా? అరణ్యములో నీ కొరకు త్రోవను ఆయన కలుగ చేస్తున్నాడు. నువ్వు చేయాల్సిందల్లా అయిపోయిన దాన్ని, కొంతమందిని చూడండి, అయిపోయిన వాటిని తలంచి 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 ఎప్పుడు ఏడుస్తూనే అలా ఉండకండి. దేవుడు ఈరోజు మన కోసం ఒక క్రొత్త త్రోవను కలుగ చేశాడు. మరలా మనం విజయ పదమున వెళ్తాం, మరలా మనము పరిశుద్ధత వైపు వెళ్తాం, మరలా ఈరోజు నూతనమైనది స్వతంత్రించుకుంటాం, మరలా మన జీవితంలో కోల్పోయిన సంతోషాన్ని మరలా అనుభవిస్తాం. దేవుడి ప్రేమను మరింతగా మనం ఈరోజు పొందుకుంటాం. ఎంత గొప్ప వాగ్దానం కదా. కాబట్టి వెనుక విషయాలతోనే ఉండిపోక ముందుకు సాగిపోదాం. దేవుడు మన కొరకు క్రొత్త త్రోవను కలుగజేస్తున్నాడు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, మా కొరకు నీవు కలుగజేస్తున్నటువంటి నూతన మార్గమును బట్టి స్తోత్రములు. మునుపటి సంగతులను నాయనా, పాడైపోయిన పరిస్థితులను మరలా తలంచక, ఓడిపోయామనే ఓటముల గురించి ఇక ఆలోచించక, మా కొరకు నీవు తయారు చేసిన నూతనమైన మార్గంలో ముందుకు వెళ్ళే కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మన అందరినీ నూతన త్రోవలో నేటి దినం నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.